సంఘాల్లో రోజు హైదరాబాద్లో నిరంతరం మా హక్కుల కోసం పోరాడుతూ మొన్న మధ్య జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ జీవో తీసుకురావడం జరిగింది. మా పన్నెండు సంవత్సరాల తర్వాత జీవో బయటకు వచ్చింది.
పన్నెండేళ్ళ తర్వాత.
మా ఖమ్మం యావత్ ఉద్యోగుల పక్షాన ఏలూరు శ్రీనన్నకి చిన్న సత్కారం చేయదలుచుకున్నాం మీ సమక్షంలో. డైరెక్ట్గా బ్యాంకర్స్ తోటి డాక్యుమెంటేషన్ కూడా వెళ్ళిపోవచ్చండి. ఎందుకంటే మేము ఐదు కోట్లు పెట్టి ఇంటిమేషన్ లెటర్ తీసుకున్నాం ఈ ప్రాజెక్టుకు సంబంధించి. రేపు ఏడవ తారీఖు, సెప్టెంబర్ ఏడవ తారీఖున ఈ ప్రాజెక్ట్ అలాట్మెంట్ లెటర్ వస్తుంది. అంటే మాకు నిధులు సమకూర్చడం అనేది వేగవంతం చేయాలి కాబట్టి డైరెక్ట్ డాక్యుమెంటేషన్ కూడా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. లేదంటే వన్ ల్యాక్ ఇచ్చైనా ఫస్ట్ అయితే నేమ్ ఎన్రోల్ చేసుకోండి.
టూ ల్యాక్ బ్యాంక్ ఇస్తాన్నారు, అది కూడా చెప్పు.
మాకు bank two lakhs already direct enrolment చేస్తుంది, లేకపోతే ఓ టూ ల్యాక్స్ పర్సనల్ లోన్ ఇస్తుంది. కాకపోతే పర్సనల్ లోన్ మేము ఎంకరేజ్ చేయట్లేదు, ఎందుకంటే ఇంట్రెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. డైరెక్ట్ డాక్యుమెంటేషన్ మీకు మంచి సివిల్ స్కోర్ ఉన్నట్టయితే డైరెక్ట్గా డాక్యుమెంటేషన్కి వెళ్ళిపోయి మీరు సభ్యులుగా చేరండి, ఎలాంటి ఇబ్బంది లేదు.
బ్యాంక్ బ్యాంక్ చెప్పు, ఏ బ్యాంక్
ఎస్బీఐ మేనేజర్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. ఇంకోటి,
ఒక్కసారి ఇయ్యరు ఫోన్ తర్వాత.
ముందుగా ఎలాంటి హౌస్ బిల్డింగ్ ఎలాంటి ఇంటిమేషన్ లెటర్ లేకుండా, రాజీవ్ స్వగృహం నుంచి ఎలాంటి అనుమ అనుమతి లేకుండా మాకు అలాట్ అయినట్టు కేవలం హౌస్ బిల్డింగ్ సొసైటీ మీద నమ్మకంతో నూట అరవై మంది సభ్యులు మా మీద నమ్మకంతో రెండు లక్షలు చెల్లించడం మేము మీ ద్వారా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదే నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఈ ప్రాజెక్టు సంబంధించి అనేక ఎమ్యూనిటీస్కి సంబంధించి సీనన్న వివరించడం చెప్పిండు, వివరించడం జరిగింది. దానికి అదే స్థాయిలో పూర్తి చేసి ఒక ప్రైవేట్ బిల్డర్ని తీసుకొని హైదరాబాద్ స్థాయిలో ఈ గేటెడ్ కమ్యూనిటీని పూర్తి చేస్తాం. ముందుగా మీ ద్వారా ఉద్యోగ ఉద్యోగ సోదరులకు తెలియజేయండి, ఏమి విషయం తెలియజేయాలంటే, వచ్చే నెల పదో తారీఖు నుంచి ఈ కన్స్ట్రక్షన్ మోడ్లోకి వెళ్ళిపోతుంది ఈ ప్రాజెక్టు. ఇప్పుడు వచ్చిన సభ్యులు కాకుండా వేరే సభ్యులు రాకపోయినప్పటికీ ఈ టవర్స్ని బ్యాంకుకి మార్టిగేజ్ చేసి ఈ కన్స్ట్రక్షన్ మోడ్లోకి వెళ్తున్నాం కాబట్టి బ్యాంకర్స్ చేసే ఇంట్రెస్ట్ అనవసరంగా ఉద్యోగ సోదరుల మీద పడుతుంది కాబట్టి త్వర త్వరగా ఫ్లాట్ బుక్ చేసుకోవడం, లేదనంటే ఏలూరు శ్రీనన్న చెప్పినట్టు ఇది వేరే సెక్టార్కి ఈ కమ్యూనిటీని డివైడ్ చేస్తూ వేరే సెక్టార్కి కేటాయించే విధంగా ఉంటుంది కాబట్టి కేవలం ఎంప్లాయీ కమ్యూనిటీ రావాలని మేము ఎక్కువ తా తాపత్రయం పడుతున్నాం కాబట్టి మా తాపత్రయాన్ని, మా యొక్క కృషిని మీరు గుర్తించి ఎంప్లాయీస్ని ఎక్కువ మొబిలైజ్ చేయాల్సిందిగా, ఈ మీడియా మిత్రులు కూడా ఉద్యోగులకి ఎక్కువ ఈ సమాచారాన్ని అందే విధంగా తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఇంట్రెస్ట్ పెరిగితే ఈ ఇంట్రెస్ట్ ఆటోమేటిక్గా ఈ స్క్వేర్ ఫీట్ మీద పెరుగుతుంది. ఇరవై ఐదు వందల స్క్వేర్ ఫీట్ మీద మేము ఇవ్వలేకపోతాం కాబట్టి మీ అందర మీ అందరికీ.